Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే దేశీ గేదె అనేది బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుందండి. మీరు వీడియోలు పంపించే వీడియోస్ వచ్చేసి 2 నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేటివి నీట్గా ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. సో అర్థం చేసుకునేసి వీడియోస్ అనేటివి పంపించడానికి ట్రై చేయండి. సో ఇకపోతే ఇక్కడ కనిపించే గేదె రెండో ఈతలు కంప్లీట్ గా అయిపోయింది. ఇప్పుడు ఈనితే మూడో ఈత, ఈనడానికి ఒక వారం 10 రోజులు టైం అనేది ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. పాల విషయానికి వస్తే రోజుకు 6 లీటర్లుగా పాలు ఇస్తాదన్న కన్ఫర్మ్ అనేసి చెప్పినారు. అడ్రస్ వచ్చేసి ఇది మెదక్, తెలంగాణ స్టేట్ అనుకుంటా, కొల్చారం మండలం, మెదక్ జిల్లా, అప్పాజీపల్లి అండి. అప్పాజీపల్లి నుంచి ఈ గేదె అమ్మకానికి ఉంది. దీని ధర విషయానికి వస్తే 78,000గా చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. 2 ఈతలు కంప్లీట్ అయిపోయినాయి, మూడో ఈతలో ఉంది. 10 రోజుల్లో ఈంతది. 6 లీటర్లు అనేది రోజుకు పాలు ఇస్తాది అనేసి బ్రదర్ కన్ఫామ్ గా చెప్తా ఉన్నారు. సో మేత కూడా మనం దానాలు ఏం పెట్టడం లేదన్నా, మరి దానాలు అవి పెట్టుకుంటే ఇంకా పెరిగే అవకాశం ఉంది అనేసి కూడా బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతు కాల్ చేయండి. ఒక మంచి ధరకి మంచి బేరంతో మీకు రావచ్చు. మెదక్ జిల్లా అండి, అప్పాజీపల్లి.